తొమ్మిదేళ్ల క్రితం అక్కడ JNTUకు పునాదులు పడ్డాయి. కానీ నేటికి భవన నిర్మాణాలు కొలిక్కిరాక విద్యార్థులకు నిలువ నీడ కరువైంది. మరోవైపు అధ్యాపకుల కొరత వేధిస్తోంది. వసతులు లేక బోధన సక్రమంగా సాగక విద్యార్థుల అవస్థలు అన్నీ ఇన్ని కావు. పల్నాడు ప్రాంతంలో నాణ్యమైన సాంకేతిక విద్య అందించాలన్న లక్ష్యం నీరుగారుతోంది. ఇలాగైతే భావి ఇంజనీర్లు ఎలా తయారవుతారన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
పల్నాడు ప్రాంతంలో నాణ్యమైన సాంకేతిక విద్యా కళాశాలలను విస్తరించాలనే సంకల్పంతో 2016లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు JNTU కేకు Narasaraopet సమీపంలోని కాకాని వద్ద శంకుస్థాపన చేశారు. వేగంగా పనులు ప్రారంభించి మరుసటి ఏడాదే JNTU కళాశాలను అందుబాటులోకి తెచ్చారు. 9 ఏళ్లు కావస్తున్నా భవనాలు పూర్తి కాలేదు. విద్యార్థులకు వసతులు సమకూర్చలేదు. అధ్యాపకులు, ఆచార్యుల నియామకాలు లేక విద్యా సంస్థలో ప్రమాణాలు నానాటికి క్షీణిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వమైతే ఈ కళాశాలను పట్టించుకోనేలేదు. వర్సిటీ పాలకులు సైతం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో JNTU engineering కళాశాల సమస్యల సుడిగుండంలో కూరుకుపోయింది. కళాశాల భవనాల నిర్మాణానికి JNTU Kakinada 100 కోట్ల రూపాయలు మంజూరు చేయగా 28 కోట్లతో పరిపాలన, ప్రయోగశాలలు, తరగతి గదుల నిర్మాణాలు చేపట్టారు. నాటి నుంచి కళాశాల భవన నిర్మాణ పనులు సాగుతూనే ఉన్నాయి. 62 కోట్లతో చేపట్టిన వసతి గృహాల నిర్మాణ పనులు ఏళ్లు గడుస్తున్నా పూర్తి కాలేదు. క్రీడా సముదాయం, ఇంజనీరింగ్ విభాగ కార్యాలయం, అతిథి గృహాల నిర్మాణాలు అసంపూర్తిగానే మిగిలిపోయాయి. అరకొరగా సాగిన నిర్మాణాల్లోనే తరగతులు నెట్టుకొస్తున్నారు. ఆచార్యుల నియామకాల్లోనూ తీవ్ర జాప్యమే. 80 మంది బోధనా సిబ్బంది ఉండాల్సి ఉండగా 2 ప్రొఫెసర్లు, ఒక అసోసియేట్ ప్రొఫెసర్, 6 అసిస్టెంట్ ప్రొఫెసర్లు మాత్రమే ఉన్నారు. 71 పోస్టులు ఖాళీగా ఉన్నా భర్తీ చేయలేదు. అతిథి అధ్యాపకులతోనే కానిచ్చేస్తున్నారు. విద్యా ప్రమాణాలు దారుణంగా పడిపోతున్నాయి. 2021లో ప్రాంగణ నియామకాల్లో 180 మంది విద్యార్థులు ఎంపిక కాగా 2025కు ఆ సంఖ్య 72కు పడిపోయింది. అధ్యాపకుల కొరత వెంటాడుతూ ఉండడంతో విద్యార్థులు ఇక్కడ చేరేందుకు సుముఖత చూపడం లేదు. JNTUలో నిర్మాణాల నుంచి అధ్యాపకుల నియామకాల వరకు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. పేద విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడాల్సిన కళాశాలను నిరుపయోగంగా మార్చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపి JNTUలో సమస్యలకు పరిష్కారం చూపాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.